అంటే ఇప్పుడు నిప్పు లేకన్నా పొగరాదు అనేది ఎంత వాస్తవమో, అవినీతి జరగలేదు, మనీ లాండరింగ్ జరగలేదు, అవన్నీ జరగకుండానే అక్కడ ఆస్తులు జప్తు చేశారా? 150 కోట్లు లబ్ధి పొందారని చెప్పి స్క్రోలింగ్లో వాయించేస్తున్నారు. మరి గతంలోనే ఎప్పుడు 2009, 10, 11, 12 ఆ టైంలో వచ్చిన సిబిఐ కేసులు, ఈ ఈడీ కేసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఆస్తుల్ని ఈయన ఇష్టానుసారంగా దారాదత్తం చేయడం, దాని మీద గవర్నమెంట్లో మనమే ఉన్నాం అని చెప్పి దారాదత్తం చేశారు. ఇప్పుడు దాని మీద 100 కోట్లు 150 కోట్లు లబ్ధి పొందారు. ఇప్పుడు ఈడీ దాని మీద యాక్షన్ తీసుకుంది, మొత్తం దాల్మియా సిమెంట్స్కి సంబంధించిన ఆస్తులన్నీ కూడా మడత పెట్టి లోన పెట్టుకుంది.
సో ఇది ఎప్పుడో 2010కి సంబంధించింది కదా, అప్పుడు ఇప్పుడు దాకా ఇంకా క్లియర్ అవ్వలేదు.
ఇంకా ఏముంటే కూడా పెడతారు.
మరి ఇప్పుడు రీసెంట్గా చేసిన మళ్ళీ ఇంకెప్పుడు క్లియర్ అవుతాయి అంటారు?
అయ్యో మీరు అనుకుంటున్నారు కానీ ఓపెన్గా చెప్పాలంటే ఈ జన్మలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళరు, అది అందరికీ తెలిసిన విషయమే.
ఎందుకు?
ఎందుకు వెళ్ళరని అంటే ఇప్పుడు ఆ కేసు మొదలు ఎన్నాళ్ళైంది? సుమారు 14-15 సంవత్సరాలు అయింది.
15 ఏళ్ళు. అవును.
14-15 సంవత్సరాల నుంచి ఆ కేసుకు సంబంధించిన పూర్తి ఆధారాలే ఇంకా సేకరించలేదంట. అది ఎలా తెలిసింది? రీసెంట్గా డిప్యూటీ స్పీకర్ అయిన త్రిపుర రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులు ఎదరకనడ్డం లేదని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. దానికి సిబిఐ అధికారులు ఏమ వివరణ ఇచ్చారంటే, అసలు ఇప్పుడు వరకు ఆ కేసులో ఎవరెవరు ఉన్నారు, ఎంతెంత ఉన్నాయి, ఎవరి హస్తం ఏముంది, ఈ ఏ ఆస్తులు ఉన్నాయని చెప్పి పూర్తి ఆధారాలే దొరకలేదంట.
ఓకే.
అంటే అవి 15 ఏళ్ళ నుంచి అవి దొరకలేదని అంటే అవి ఎప్పటికి వెళ్తాయి? ఇంకొక మహా అయితే ఇంకొక 40 ఏళ్ళు 50 ఏళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక 50 చిల్లర వచ్చినాయి, కొన్ని మహా బతికితే 90 ఏళ్ళు బతికారు అనుకుందాం, పొద్దు గొప్ప ఒక ఆరోగ్యం బాగుంటే అప్పటి వరకు ఇంకా అవ్వని అర్థమైపోతున్నాయి. పైగా మళ్ళీ ఇందులో ఇంకొక న్యూస్ ఏంటంటే, ఇప్పుడు వరకు అందులో ఎంతమంది అయితే ముఖ్యంగా కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన మేము అనలేం కదా, ప్రతిదానికి కూడా కొన్ని లింకులు ఉంటాయి.
అవును.
ఆ లింకుల్లో A2, A3, A4 ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా వెళ్ళి సుప్రీంకోర్టులో డిశ్చార్జ్ పిటిషన్ చేస్తున్నారు. ఆ డిశ్చార్జ్ పిటిషన్ ఒక్కొక్కటి 6 నెలలు వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు వస్తుంది. అలాగా దగ్గర దగ్గర కేసులో 170 మందికి పైగా ఉన్నారని చెప్పి ఒక అంచనా ఉంది.
ఓకే.
అది కూడా పూర్తి వాస్తవం కాదు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. పోనీ 100 మందిని రఫ్గా వేసుకున్నా సరే 100 మందికి ఒక్కొక్కరికి 6 నెలలు చొప్పున వేసుకున్నా కానీ 50 ఏళ్ళు పడుతుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి ఎప్పుడు వెళ్తారు నీకు?
ఓకే.
అది అవని పని. కానీ ఏంటంటే ఈడీ ఆస్తులు జప్తు చేసింది, సిబిఐ కేసులు పెట్టిందని చెప్పి మనం ఈ వార్తల్లో చూడడం తప్పితే అవినీతి అక్రమాలు జరిగినప్పుడు వెంటనే కూడా యాక్షన్ తీసుకునే సిస్టమ్ అనేది, న్యాయ వ్యవస్థ అనేది మన దేశంలో రాదు, అది జరగని పని. ఇప్పుడు రేప్ కేసు చేసిన వాళ్ళే 10 ఏళ్ళు 15 ఏళ్ళు అలా బయట తిరుగుతున్నారు. ఆ కేసు అంతరించిపోయి మర్చిపోయిన తర్వాత వాడికి పడితే ఏదో జీవిత ఖైదీ శిక్ష పడుతుందా, లేదనంటే 10 ఏళ్ళు 15 ఏళ్ళు పడుతుంది.
ఓకే.
అది
దాదాపు 40,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులను జప్తు చేశారు కదా. సో మరి ఎలాంటి స్కామ్స్ అవినీతి చేయకుండానే ఇన్ని వేల కోట్లు ఆస్తి జప్తు చేస్తారంటారా?
ఎలాంటి స్కామ్ జరగకపోతే అసలు ఆయన మీద కేసు ఎందుకు పెడతారు? పిచ్చోళ్ళండి. ఇప్పుడు నువ్వు మంచోడు అనుకో, నువ్వు ఎందులో నువ్వు తలదూర్చలేదు అనుకో, నువ్వేమీ చేయలేదనుకో, నిన్ను నిన్నుగానే ఉంచుతారు.
ఓకే.
నువ్వు అందులో ఇందులో ఏదో దాంట్లో తలదూర్చి నేను ఏదో ఒక ఫైనాన్షియల్ ఇష్యూలో నువ్వు వేలు పెట్టినప్పుడు అక్కడ ఏదో తప్పు జరిగినప్పుడే కదా నిన్ను అరెస్ట్ చేస్తారు. ఏ తప్పు లేక నిన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారిని అలా ఇరికించడానికైనా చిన్నపిల్లడా?
ఇప్పుడు దేశ రాజకీయాల్లో తనకంటూ కూడా గుర్తింపు ఉంది, రాష్ట్ర రాజకీయాల్లో కూడా తనకంటూ గుర్తింపు ఉంది. ఒక మాజీ సీఎం ముఖ్యమంత్రి, ఈయన ఒక మాజీ సీఎం, కొన్ని కోట్లాది మంది ఓట్లేసి గెలిపించిన నాయకుడు. మరి అటువంటి వ్యక్తి మీద ఊరికి ఎందుకు కేసులు పెడతారు?
ఓకే.
పెడితే మాత్రం ఆయన ఊరుకుంటాడా? ఏదో జరిగింది కాబట్టి సంథింగ్ ఏదో జరిగింది. కానీ ఏంటంటే ఎక్కడా కూడా న్యాయ వ్యవస్థే కానీ అధికారులే కానీ పూర్తి స్థాయిలో కూడా దాని నిజానిజాలు బయట పెట్టలేకపోతున్నారు. 15 ఏళ్ళు పట్టిందని అంటే అవినీతి అక్రమాలకు సంబంధించిన కేసులు ఇంకా ఎప్పుడవుతాయి? దాని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్.